మంచిర్యాలలో ఏసీబీకి ఓ అవినీతి చేప చిక్కింది. మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఓ ల్యాండ్కు సంబంధించి సర్వే చేయడం కోసం మంచిర్యాల మండల సర్వేయర్ మంజుల బాధితుడి నుండి లక్ష రూపాయలు డిమాండ్ చేయడంతో మంజుల అసిస్టెంట్ ఉదయ్ ద్వారా విడతల వారీగా ఫోన్ పే, నెట్ క్యాష్ ద్వారా ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు తీసుకుని ల్యాండ్ సర్వే చేయకుండా ఇబ్బందులు గురి చేస్తుండటంతో మంచిర్యాల ఏసీబీ అధికారులను బాధితుడు ఆశ్రయించారు. ఏసీబీ అధికారి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు మంచిర్యాల తహసీల్దార్ కార్యాలయంలో మండల సర్వే మంజుల, ఆమె అసిస్టెంట్ ఉదయ్ని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. బాధితుడు అందించిన సమాచారంతో నగదు తీసుకున్నట్లు నిర్ధారణ జరిగిందని ఏసీబీ అధికారి మీడియాకు తెలిపారు. పూర్తి విచారణ చేపట్టి కోర్టులో సదరు నిందితులను ప్రవేశపెడతామని తెలిపారు. ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే ప్రజల నుండి అధికారులు లంచాలు తీసుకున్నట్లయితే తమకు సమాచారం అందించాలని ప్రజలను కోరారు.
మన మంచిర్యాలలో కొత్త ఆఫీస్ పెట్టినందుకు ఇక్కడ మంచిర్యాల మండల్ సర్వే ఆఫీస్లో సర్వేయర్ మేడం శ్రీమతి మంజుల గారు ఆమె దగ్గర పనిచేస్తే, అంటే వాళ్ళ ఫాదర్ పనిచేస్తున్నాడు, ఆయనకు ఒంట్లో బాగాలేదనేసి ఈ అబ్బాయి చైర్మన్గా ఉన్నాడు. అబ్బాయి పేరు ఉదయ్, యాగా ఉదయ్. ఈ ఉదయ్ వీళ్ళు ఒక ల్యాండ్ సర్వే గురించి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఆ కంప్లైంట్లో ఫస్ట్ వీళ్ళు చైర్మన్ చైర్మన్ దగ్గర నుంచి first sixteen thousand five hundred ఒకసారి, అంటే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒకసారి, తర్వాత ఇన్స్టాల్మెంట్లో త్రీ థౌజండ్ ఒకసారి, టూ థౌజండ్ ఒకసారి, అలాగా total sixteen thousand five hundred PhonePe ద్వారా ఈ ఉదయ్కి ఫోన్పే చేయించారు. అండ్ టెన్ థౌజండ్ క్యాష్ ఉదయ్కి ఇవ్వమని చెప్పి ఈ మేడం డిమాండ్ చేస్తే total twenty six thousand five hundred rupees తీసుకున్నారు. తీసుకొని కూడా సర్వే చేయలేదు. సర్వే చేయకుండా మళ్ళీ సెకండ్ టైం వీళ్ళు వచ్చి అడుగుతుంటే మళ్ళీ నోటీసులు సర్వ్ చేయాలి, మీ ప్లేస్కి రావాలి అని అంటే ఫిఫ్టీ థౌజండ్ కావాలి అనేసి డిమాండ్ చేశారు. దాంతో ఆ అబ్బాయి మన దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. మన దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇస్తే దాని మీద మేము వాయిస్ రికార్డింగ్కి పంపించాము. వాయిస్ రికార్డింగ్లో థర్టీ థౌజండ్కి సెట్ అయింది. ఆ థర్టీ థౌజండ్ తీసుకున్నాక మొత్తం టోటల్ వన్ ల్యాక్ ఇస్తామన్నారు. ఈ మాత్రం దానికి నువ్వు కంగారు పడిపోతే ఎట్లా, ల్యాండ్ సర్వే చేయాలంటే కష్టం ఉంటుంది అది అని చెప్పేసి టోటల్ వన్ ల్యాక్ డిమాండ్ చేసిండ్రు. అందులో two twenty six thousand five hundred cash తీసుకున్నారు through different sources. Sixteen thousand five hundred PhonePe and ten thousand rupees cash తీసుకున్నారు. థర్టీ థౌజండ్ ఇస్తే సర్వే చేస్తామన్నారు. తర్వాత చెయ్యలేదు. దానివల్ల వాళ్ళు మన దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇస్తే ఈరోజు మనం ఆర్సీఓ డిమాండ్ మీద ఆర్సీఓ చేసాం. వీళ్ళు ప్రాపర్గా డ్యూటీస్ సరిగా చేయట్లేదు అనేసి ఆ మీద కేసు బుక్ చేసి వీళ్ళిద్దరిని కస్టడీలో తీసుకుంటున్నాము. శ్రీమతి మంజుల గారిని, ఉదయ్ అనే చైర్మన్ని, వీళ్ళని రేపు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం.